JLTV7 news కి స్వాగతం. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో విద్యా సంస్థల అధినేత, కుర్మ సామాజిక వర్గానికి చెందిన ఆణిముత్యం కోరె రాజ్ కుమార్ కుర్మ నేతృత్వంలో Hyderabad డిఫెన్స్ అకాడమీ జూనియర్ కళాశాల ప్రాంగణంలో అత్యంత ఘనంగా ఫ్రెషర్స్ డే కార్యక్రమాలు జరిగాయి. శనివారం జరిగిన కార్యక్రమంలో ఇంటర్ విద్యార్థినుల మనోభావాలు రక్తి కట్టించాయి. ఈ ఫ్రెషర్స్ డే సందర్భంగా విద్యార్థినుల కన్న తల్లిదండ్రుల ఆకాంక్ష, వారి కన్న కలలు వమ్ము చేయకుండా దేశ రక్షణ కోసం తాము పాటుపడతామని, పోరాడతామని చేసిన ప్రతిజ్ఞ చూపర్లను ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించింది. ఇది వాస్తవం. Hyderabad డిఫెన్స్ అకాడమీ అధినేత కోరె రాజ్ కుమార్ కుర్మా దేశంపై ఉన్న అమిత అభిమానం, దేశ రక్షణకు సైనికులు సైనిక అధికారులుగా తీర్చిదిద్దేందుకు ఈ అకాడమీ స్థాపించి బోధనలు, శిక్షణ ఇవ్వడం జరుగుతోంది. ఈ మేరకు కళాశాల ప్రాంగణంలో ఫ్రెషర్స్ డే నిర్వహించగా ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కుర్మా, బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ వి కృష్ణమోహన్, రిటైర్డ్ ఆర్మీ అధికారి ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణుడు వేణు కళ్యాణ్ సుమారు గంటన్నర సేపు లైన్ చిత్రాల ద్వారా సమాజంలో దేశం కోసం, దేశ రక్షణ కోసం ప్రతి విద్యార్థులు ఈ డిఫెన్స్ అకాడమీలో విద్యా శిక్షణలు పూర్తి చేసిన అనంతరం అవలంబించవలసిన విధి విధానాలు, జీవిత ఉన్నత శిఖరాలకు అధిరోహించేందుకు చాలా చాలా చక్కగా బోధించారు. దేశ రక్షణ కోసం తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చెమటోడ్చి ఈ అకాడమీలో చేర్పించారని, తల్లిదండ్రుల ఆశయ సాధన కోసం పరితపించాలని అనేక విషయాలు వేణు కళ్యాణ్ వివరించారు. అలాగే వేణు కళ్యాణ్ కళ్లకు మనసుకు ఇట్టే ఆకర్షించే విధానం కంటతడి పెట్టించాయి. వండర్ఫుల్ మోటివేషన్ తో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు దేశ రక్షణ కోసం గోల్స్ గా తీర్చిదిద్దిన వేణు కళ్యాణ్ ప్రతి ఒక్కరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఫ్రెషర్స్ డే కార్యక్రమాల్లో పాల్గొన్న విద్యార్థులు మాటల్లో వాస్తవంగా మార్పు వచ్చినట్లుగా దృశ్యాలు ఆకట్టుకున్నాయి. ఇదిలా ఉండగా కార్యక్రమాల్లో పాల్గొన్న వారందరినీ అధినేత కోరె రాజ్ కుమార్ కుర్మా, ఆయన సతీమణి శ్రీమతి నవ్య శాలువాలు కప్పి షీల్డ్ను అందజేసి సన్మానించారు. ఆ దృశ్యాలను చూసి మనం కూడా దేశ రక్షణ కోసం పాటుపడాల్సిందే మరి.
Maharaj.
Today we are gathered to honor Sri Venu Kalyan Garu and Veerla Ailaiah Garu. It is with a great pleasure that we are extending a warm welcome.
ప్రతి ఒక్కరికి ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు, ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. Thank you, thank you. రెండోది వచ్చేసి ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, బాగానే ఉంది. కొంతమంది ఒక 10-15 నిమిషాలు అయిన తర్వాత నిద్రపోనికి రెడీ అవుతారు. సో ఈ క్లాప్స్ వినడం ద్వారా ఎవరైతే ఫ్రెండ్స్ పక్కన నిద్రపోనికి రెడీ అవుతారో వాళ్ళ నిద్రను కూడా మనం ఏం చేయొచ్చు, లేపొచ్చు. కొట్టండి. సరే, ప్రస్తుతానికి 2 బెనిఫిట్లు చాలు. ఇంకా మనం ప్రోగ్రామ్ అనేది మొదలెడదాం అనమాట. తర్వాత నా పిల్లలకి మళ్ళా డబ్బులు ఇబ్బంది అవుతుందని కాంప్రమైజ్ చేసుకుని బతుకుతున్నారు. అలాంటి అమాయకమైన తండ్రికి మనం ఏం చేస్తున్నాం ఈరోజు? చిన్నప్పటి నుంచి మీ ఫాదర్ మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని పెంచి పోషిస్తుంటే ఎవరో అన్నోన్ పర్సన్ రేపు రోజున మాటలు విని కొంతమంది ఆ గుండెల మీదనే తన్నేసి వెళ్ళిపోతుంటారు. ఎవరో వాళ్ళ వీళ్ళతో వచ్చి మీ అమ్మాయి పలానా వాళ్ళతో మాట్లాడుతుందంట, తిరుగుతుందని అంటే ఆ అమాయకమైన మారుతుందో తెలియదు. కాబట్టి అందరు కూడా దయచేసి దీన్ని రాబోయే కొద్దిసేపటికి ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోని వినాలని కోరుకుంటున్నాను. సో పిల్లలు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఎవరైతే ఇక్కడ హాల్లో కూర్చున్నారో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వినాలి, దాన్ని రిసీవ్ చేసుకోవాలి, జీవితంలో ఇంప్లిమెంట్ చేయాలి, నేర్చుకోవాలి. ఎందుకంటే ఏదైతే నాలెడ్జ్ ఇప్పుడు నేను మీకు షేర్ చేయబోతున్నానో team, okay, 2011 world cup team ఎవరైతే ఉన్నారో వరల్డ్ కప్ సాధించారో, వరల్డ్ కప్ సాధించక ముందు టీం ఫామ్ చేసి ఒక కోచ్ని అప్పచెప్పారు మనకి, గ్యారీ క్రిస్టియన్ కోచ్. ఈ కోచ్ ఏం చేసిండంటే ఆ వరల్డ్ కప్ టీం అంతా ఇండియన్ ప్లేయర్స్ ని ఒక రూమ్ లో కూర్చోబెట్టేసి క్వశ్చన్ అడిగిండు. అరే రాబోయే టైంలో వరల్డ్ కప్ రాబోతుంది కదా, ఎందుకు సాధించాలి, కొంచెం why reason చెప్పండి, కారణం చెప్పండి, ఎందుకు సాధించాలి. అప్పుడు ఒక లేసి చెప్తున్నాడు అనమాట, వరల్డ్ కప్ సాధిస్తే అందరూ వచ్చి సెల్ఫీలు దిగుతారు, కూర్చోను నువ్వు చెప్పు. వరల్డ్ కప్ సాధిస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి, కూర్చోను నువ్వు చెప్పు. వరల్డ్ కప్ సాధిస్తే మామూలుగా ఉండదు, నేమ్ ఫేమ్ ఉంటుంది మామూలుగా, కూర్చోను. ఈ రీజన్స్ అన్ని విన్న తర్వాత ఆయన కనిపించింది అనమాట, వీళ్ళు వరల్డ్ కప్ సాధించలేరు, ఎందుకంటే ఇవన్నీ కూడా సిల్లీ సిల్లీగా ఉన్నాయి, సిల్లీ సిల్లీ. ఇప్పుడు కూడా కొంతమంది స్టూడెంట్స్ లేపడతారు, ఎందుకమ్మా ఇప్పుడు నువ్వు ఇండియన్ ఆర్మీలో ఎందుకు జాయిన్ కావాలనుకో, ఎయిర్ ఫోర్స్ లో ఎందుకు జాయిన్ కావాలను, I want to feel my parents proud. అంటే ఇప్పుడు లేదా ఇప్పుడు చేస్తలే ప్రౌడ్, చదువుకుంటే ప్రౌడే కదా, సొసైటీలో నువ్వు బతుకున్నావు అంటే ప్రౌడే. కానీ ఆ రీజన్ పనికిరాదమ్మా, నిజంగా చెప్తున్నాను, ఆ రీజన్ పనికిరాదు. అంతకు మించి ఇంకా రీజన్ ఉండాలి మీకు. అప్పుడే ఈ గ్యారీ క్రిస్టియన్ ప్లేయర్స్ అడుగుతుంటే వెనకాల ఒక వ్యక్తి కూర్చున్నాడు, పరిగెత్తుకుని వచ్చి చెప్తున్నాడు అనమాట, సార్ వరల్డ్ కప్ ఎందుకు సాధించాలంటే 28 సంవత్సరాల నుంచి ఒక పర్సన్ అతని భుజాలపైన డ్రీమ్ ని క్యారీ చేస్తున్నాడు, మన INDIA కి వరల్డ్ కప్ ఇవ్వాలని, అట్లీస్ట్ అతని కోసమన్నా మనం సాధించాలి. రెండోది, ఎంతో మంది యంగ్స్టర్స్ INDIA సెమీఫైనల్ ఫైనల్ వరకే వస్తుంది, దాని తర్వాత ఎప్పుడు గెలవగలను, వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ చేయాలి, అందుకోసం వరల్డ్ కప్ సాధించాలి. అండ్ 28 ఫీలింగ్ అనేది రావట్లేదు ఈరోజు.
ఇప్పుడు నేను ఇంత చెప్పినా కదా, ఎవరు సీరియస్గా సక్సెస్ అవుతారు అనేది ఇప్పుడు నేను చెప్తా. ఇప్పుడు ఇంత చెప్పిన తర్వాత ఇందులో 2 టైప్స్ ఆఫ్ పీపుల్ ఉంటారు. ఒకటి మస్తు చెప్తారు ఇట్లాంటివన్నీ కూడా. చలో ఇప్పుడు నెక్స్ట్ భోజనాలు ఏముంటే పర్ఫార్మెన్స్ ఇదే, ఇప్పుడు డ్యాన్స్ ఏంది, ఇప్పుడు ఏం పాటలు అది టైం పాస్. ఎంత చెప్పినా వాళ్ళు అంతే, ఇక టైం పాసే ఎత్తుకుతారు వాళ్ళు ఇక. రెండోది ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి చెప్పండి అట్లాంటి వాళ్ళు ఉంటారు అనమాట. అర్థమవుతుందా? ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అనే వాళ్ళు ఎలాంటి వాళ్ళు నేను చెప్తాను. నేను ఇప్పుడు ఒకరోజు ఒక డాగ్ ర్యాబిట్ రెండు కూడా అడవిలో అనేది పోతున్నాయి. దాని తర్వాత ఎదురుపడ్డాయి. దాని తర్వాత డాగ్ డిసైడ్ చేసుకుంది ర్యాబిట్ ని తినేసాలని. అప్పుడు ర్యాబిట్ తెలుసుకోగానే పరిగెత్తడం స్టార్ట్ చేసింది. ర్యాబిట్ ముందల డాగ్ వెనకల, ర్యాబిట్ ముందల డాగ్ వెనకల. కొద్దిసేపు అయిన తర్వాత ర్యాబిట్ వెళ్ళి చిన్న గుహలో దాచుకుంది. సో దాని లోపలికి డాగ్ వెళ్ళలేదన్నమాట. సో డాగ్ బయట నుంచి అంటే, ఏ ర్యాబిట్ నీకన్నా సైజులో పెద్ద, ఆలోచన పెద్ద, తెలివి కూడా పెద్ద, అయినా కూడా నిన్ను పట్టుకోలేకపోయానే వాయ్. అప్పుడు లోపల నుంచి ర్యాబిట్ అంటుంది, కరెక్టే డాగ్ బ్రదర్, మీ నాకన్నా సైజులో పెద్ద, ఆలోచనలో పెద్ద, తెలివిలో కూడా పెద్ద. మన ఇద్దరం పరిగెత్తున్నప్పుడు నువ్వు నీ లంచ్ కోసం పరిగెత్తున్నావు, కానీ నేను నా లైఫ్ కోసం పరిగెత్తున్నా అన్నది. సో మీరు కూడా ఇప్పుడు మీ లైఫ్ కోసం పరిగెత్తితే కదా, ఇంకా ఈ సొసైటీలో మిమ్మల్ని టచ్ చేసే వాళ్ళు, మిమ్మల్ని ఆపేవాళ్ళు ఎవ్వరు లేరు. ఇక దయచేసి మీరు ఇంకొకరికి ఇన్స్పిరేషన్ ఉండాలి కానీ తప్ప మీరు ఇంకొకరికి ఒక నెగిటివ్ ఎగ్జాంపుల్ లాగా ఉండొద్దు, నెగిటివ్ ఎగ్జాంపుల్ లాగా ఉండొద్దు. ఎసాను. సో అందుకోసం కోచ్ సపోర్ట్ అనేది తీసుకోవాలని కోరుకుంటున్నాను నేను. కోచ్ గురువు వస్తే ఏమవుతుంది, మీరందరూ జాగ్రత్త వినాలి ఇది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనందరం కూడా ఒక సోషల్ మీడియా అడిక్షన్కి లేదంటే సొసైటీలో ఏదో ఒక అడిక్షన్కి అనేది బానిస అయిపోతున్నాం అనమాట. ఒక ఊబిలో మన జీవితం స్ట్రక్ అయిపోతుంది అనమాట. ఒక అడవిలో ఒక ఆవు, దాని తర్వాత పులి ఇట్లనే వేరే వేరే డైరెక్షన్లు పోతుంటే ఎదురుపడ్డారు. అప్పుడు పులి డిసైడ్ చేసుకుంది ఆవుని తినేయాలని. సో అప్పుడు ఆవు ముందల పరిగెత్తుంది, పులి దాని వెనకాల పరిగెత్తుంది. ఆవు ముందల పరిగెత్తుంది, పులి దాని వెనకాల పరిగెత్తుంది. కొద్దిసేపు అయిన తర్వాత ఆవు వెళ్ళి ఒక గుంతలో పడ్డదనమాట. అప్పుడు పులి ఏమనుకుందంటే నేను కూడా గుంతలో దుంకేసి దాన్ని తినేస్తే చంపేస్తా అన్నది. తర్వాత చూస్తే అది ఊబి అనమాట. ఊబి అంటే ఇట్లా మీరు కొన్ని పాత సినిమాలు చూస్తుంటే మునుగుతుంటారు కొంచెం పడంగానే అందులో, అట్లాంటిది. సో ఇప్పుడు ఆవు ఇట్లా మునుగుతుంది మెల్లమెల్లగా, పులి కూడా మునుగుతుంది. కాకపోతే ఇద్దరు చచ్చిపోతారని తెలుసు, కానీ ఆవు ఫేస్ పైన బ్యూటిఫుల్ స్మైల్ ఉంది, పులి ఫేస్ పైన కోపం ఉంది. ఎందుకు అడగండి, అడగండి ఎందుకని? ఎందుకు అనంటే ఆవు సంతోషంగా ఉంది కదా, దీనికి నచ్చలేదు. ఇప్పుడు కొంతమంది ఉంటారు మన జీవితంలో, మనం సంతోషంగా ఉన్నవా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు, పక్కన వాళ్ళు సంతోషంగా ఉంటే వీళ్ళు తట్టుకోరు, కడుపులో మంచి ఉంటుంది అనమాట.
Myself S. Pallavi, I am inter first year. So I especially thanks to sir for motivating us. I hope all my friends understood what sir told. First, communicate in English and in Hindi if you want.
టీమ్కి సెలెక్ట్ కావాల్సినంత కష్టం ఇంకా ఎక్కడనో సరిపోలేదు, అందుకోసం నేను సెలెక్ట్ కాలే. సెలెక్ట్ అయ్యేంత వరకు అంత కష్టం నేను పడుతూనే ఉంటా అని చెప్పింది ఫస్ట్. రెండోది, ఈ స్వీట్స్ ఎందుకోసం అని అంటే ఇది నా జీవితంలో మోస్ట్ వరస్ట్ డే, కానీ ఈ వరస్ట్ డేని కూడా నేను సెలబ్రేట్ చేసి గుర్తుపెట్టుకోవాలనుకుంటున్నా, అందుకోసమే స్వీట్స్.
సో దయచేసి అందరూ కూడా అటెన్షన్ కూర్చోండి. There are some rules and regulations. మీరు నిల్చున్నారు కదా, కూర్చోండి, పర్లేదు, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, నో ప్రాబ్లం, కూర్చోండి. మీరు కూడా వినండి, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ప్రోగ్రామ్ ఇప్పుడు నాలెడ్జ్ నీకు ఏదైతే షేర్ చేస్తున్నాను. కూర్చోండి, అందరు కూర్చోండి.
Sir. So I especially thank sir for motivating us, and I thank my parents. My father was an Indian Army ex-serviceman. So I am very proud, and my mother, she is very powerful, and my father is very powerful. I thank them to send me here. Thank you.
ఇప్పటిదాకా సార్ చెప్పింది ఒక మోటివేషనల్ స్పీచ్ అండ్ అది అందరికీ మంచిగా మోటివేషన్ అయినా అనుకుంటున్నా. అండ్ మా ఫ్యామిలీలో అయితే ఒక్క నుంచి డిఫెన్స్ ఉన్నారు, కానీ ఇప్పటి వరకు ఎవ్వరు ఇంకా ట్రై చేయలేరు. కానీ ఇప్పుడు నేను ఆ డిఫెన్స్ ట్రై చేస్తా అండ్ ఆ గోల్ నేను సాధిస్తా. ఇప్పటి నుంచి ఇప్పటిదాకా నేను చేసిన తప్పు నేను ఒప్పుకొని ఇప్పుడు నుంచి నేను ఒకటి చూపిస్తా అని నమ్మకంతో చెప్తున్నా. I will reach my goal. Thank you.
Very good.
Mummy, నేను ఎన్డీఏ కొట్టాలి, మా పేరెంట్స్ని ప్రౌడ్గా ఫీల్ చేయాలి, ఇదే నా గోల్. నా ఫోకస్ అంతా ఇప్పుడు ఎన్డీఏ మీదనే. వాళ్ళ తలెత్తుకునేలా చేయడం నా బాధ్యత వాళ్ళ కూతురిగా. అలా చేస్తాను డాడీ, నేను ప్రామిస్ చేస్తున్నాను, కన్ఫామ్గా చేస్తాను. అది నీ కూతురుగా ఇది చేయడానికి నేను రెడీ. Thank you sir. మీరు అన్న ప్రతి మాటలో నా లైఫ్లో జరిగిందే. మేము చాలా మిడిల్ క్లాస్. మా పేరెంట్స్ మా కోసం చాలా కష్టపడతారు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పటి వరకు మేము ఎంత కష్టపడ్డామో, మేము చదువుకున్న దాంట్లో ఎంత కష్టపడుతున్నామంటే మా ఫాదర్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, మేము మా ఫాదర్ ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చెయ్యాలి. అదే మా పేరెంట్స్ జన్మనిచ్చినందుకు వాళ్ళకి మేము ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి. అది నేను ఎన్డీఏ పాస్ అయ్యి ఎయిర్ ఫోర్స్ అవ్వాలి. ఎయిర్ ఫోర్స్ నేను అయిన తర్వాతనే మా ఫాదర్కి తలెత్తుకునేలా నేను చెయ్యగలను.
నేను మా సిస్టర్, మా ఇద్దరం సిస్టర్సే అని చెప్పి చాలా మంది రిలేటివ్స్ మా డాడీని మా మమ్మీని ఊరికే అనేవారు, మీకు అబ్బాయిలు లేరు, ఎట్లా చూసుకుంటారు ఫ్యూచర్లో మీ పిల్లలు, మిమ్మల్ని పెళ్లి చేసి పంపిస్తేస్తారు వాళ్ళకి, వాళ్ళు మిమ్మల్ని చూసుకోరు, వాళ్ళు ఎందుకు చదివించడం. మా మమ్మీ మా డాడీ కూడా ఇన్ఫాక్ట్ మా మమ్మీని అంటా ఉంటారు, ఎందుకు నువ్వు వాళ్ళని చదివిస్తున్నావు అంటే. మా మమ్మీ గవర్నమెంట్ టీచర్, అయినా మా డాడీ సపోర్ట్ చేస్తారు. ఎంత సపోర్ట్ చేసినా, మేము ఏ చిన్న మిస్టేక్ చేసినా, అసలు క్లాస్లో ఏదైనా మార్క్స్ తక్కువ వచ్చినా, ఏది అయినా కానీ మా డాడీ మా మమ్మీనే అంటూ ఉంటాడు. అయినా కానీ మా మమ్మీ ఎప్పుడూ మా ముందు తిట్టలేదు. నేను చాలాసార్లు విన్నా రిలేటివ్స్ అందరూ మా మమ్మీ డాడీతో అనడం, మీకు అమ్మాయిలు ఉన్నారు, మీకు అబ్బాయిలు లేరు, మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు ఫ్యూచర్లో, మిమ్మల్ని వాళ్ళు పట్టించుకోరు అని అంటారు. కానీ నేను మా మమ్మీ డాడీకి ప్రామిస్ చేస్తా, ఫ్యూచర్లో నేను ఎన్డీఏ క్రాక్ చేసి నేను ఒక గోల్ రీచ్ అయిన తర్వాత మా మమ్మీ డాడీని ప్రౌడ్ చేస్తా. Thank you.
It is studying in Inter first year. First of all, thank you, sir, for motivating all of us. I hope my friends have understood what the sir told. I am a single parent. My mother works very hard. నేను తినే ప్రతి మెతుకులో మా మమ్మీని పక్కా గుర్తు చేసుకుంటా. మా మమ్మీ ఎంత కష్టం పడుతుంది, నేను ఏం చేసినా కూడా మా మమ్మీకి తిరిగి ఇవ్వలేను. కానీ నేను డిఫెన్స్ రూట్లో మా ఫ్యామిలీ నుంచి ఫస్ట్ టైం వెళ్తున్నా. ఇప్పటి వరకు ఎవ్వరు లేరు. చాలా మంది నువ్వు చేయలేవు అని అన్నారు, కానీ నేను చేసి చూపిస్తా. మా మమ్మీని ప్రౌడ్ ఫీల్ చేపిస్తా. మీరు కూడా ఇదే మోటివేషన్తో ముందుకెళ్తే ఏమైనా సాధిస్తారు. Thank you.
ఇక్కడ దాకా తీసుకొచ్చి మా డాడీ నమ్మకం నిలబెట్టడానికైనా నేను ట్రై చేస్తా. I try my level best. Thank you.
మా ఫాదర్ ఇంతవరకు ఎంత కష్టపడ్డాడు అది నాకు తెలియలేదు. మా డాడీ దగ్గరికి వెళ్ళి పక్కన నిల్చున్నా. మా daddy and stone business. నేను పక్కనే నిల్చున్నా. ఆ రోజు ఎండ అంటే ఆ ఎండలో నిల్చున్నప్పుడు మా డాడీ కష్టం తెలిసింది. ఆ కష్టాలు ఒక 1 అవర్ ఒక 2 మినిట్స్ నిల్చున్న పక్కన ఆ కష్టాలు అంటే ఆ ఎండలో నిల్చుంటే ఆ పెయిన్ మనకు తెలియదు. కానీ మా డాడీ వాళ్ళు 24/7 అక్కడే ఉండి పనిచేస్తారు. ఒకసారి ఒక నైట్ వస్తే ఇంకో నైట్ రారు. అలాంటిది ఒకరోజు మా డాడీని చూసి ఒకరోజు చూసేదాన్ని కాదు. ఇంకొకటి మా డాడీ మా ఫ్యామిలీలో అసలుకి ఆర్మీ అంటే ఎవరికి ఇష్టం లేదు, ఇంకో ఎవరు వెళ్ళలేదు కూడా అటు సైడ్. మా డాడీ అసలు ఇంత మోటివేట్ చేసి ఇక్కడ తీసుకొచ్చాడు. Thank you.
Second year. After hearing today's speech, I have remembered my parents and I know how my mother is working hard. I don't have dad, he died. I remember her hard work and the nights that she didn't eat food. So my goal is to become achieve NDA, to qualify NDA.
And I know she worked hard. And I have an exam in September 14th. For 1 month, I have neglected my studies, but I want to start it over again from tomorrow. Thank you.
Very good. Congratulations, all the best.
Good morning, everyone. My name is Vijaya Banu. I am studying in first year. So I have learned many things today. I'm here to achieve NDA, and I have so many guts and power and everything. I'm ready to achieve my goal and have learned everything by this class. I am very happy to have Sir Venu sir, and we have learned many things like about going forward and making your dreams to achieve, and I'm sacrificing my everything to the nation, and I'm very proud to be here and to share my experience. I'm very happy being in this campus and standing in front of you, making it proud. Thank you.
Very good.